హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను ఇక్కడికి. మా చిన్న మామయ్య గారు అత్తమ్మ వాళ్ళ అబ్బాయి అండి. మాస్టర్స్ చేయడానికి టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఎలా ఉందో అప్పుడే మాస్టర్స్ అయిపోయి గ్రాడ్ వర్క్ కూడా అవుతుంది. మేమైతే వెళ్ళాము. అత్తమ్మ మామయ్య గారు కూడా వచ్చి ఉంటే బాగుండేది, కానీ మేమైనా వెళ్ళినందుకు హ్యాపీగా అనిపించింది.
గ్రాడ్యుయేట్ అంటే ఇంకా తన చదువు కంప్లీట్ చేసుకొని పట్టా తీసుకోవటమే కదా. ఆ టైంలో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అసలు గ్రాడ్యుయేషన్ డే రోజు ఏం చేస్తారు, ఎలా చేస్తారు ఏం తెలియదు అనమాట. ఫస్ట్ టైం ఎక్సైట్మెంట్ తో వెళ్ళాము చూడాలి అని చెప్పి. మా వారికి వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళు ఎలాగో కాలేజీలు ఇక్కడే చదువుకున్నారు, వాళ్ళ గ్రాడ్యుయేట్ తెలుస్తుంది. మాకైతే ఫస్ట్ టైం అని చెప్పాలి. నేను ఇలా చూడటం, ఒక కాలేజ్ యూనివర్సిటీలో ఎంత బాగా సెలబ్రేట్ చేస్తారని. అన్ని బాగున్నాయి, కానీ ఆ ఆడిటోరియంలోనే ఎక్కడైనా చేసి ఉంటే బాగుండేది. అంత ఎండలో కూర్చోబెట్టారే, కనీసం ఆ టెంట్ కూడా కన్నాలు ఉన్నాయి అనిపించింది. ఇంకా అక్కడ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ చేసిన హడావుడైతే మామూలుగా లేదండి. నిజంగా ఎంత హ్యాపీగా ఉన్నారు ఒక్కొక్కరును. వాళ్ళ వాళ్ళ పేర్లు వచ్చినప్పుడు అరుపులు కేకలతో గోల చేశారు అక్కడైతేను. ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు కొన్ని స్పీచెస్ ఉంటాయి ఆ లెక్చరర్స్ వాళ్ళు అన్నమాట. తర్వాత లాస్ట్ లో కూడా ఉందన్నమాట. మేము లాస్ట్ కి అటెండ్ అయ్యాం కాబట్టి కొంచెం ముందు మిస్ అయినట్టే చెప్పాలి. ఎంత మంది ఉన్నారు చూసారా, వాళ్ళందరూ అసలు ఎంత హ్యాపీగా ఉన్నారో. ఫ్లవర్ బొకేస్ తో పట్టుకొని వచ్చి వాళ్ళని అసలు ఎంత బాగా ట్రీట్ చేశారో మాకు తర్వాత అనిపించింది. మేము హడావిడిగా వెళ్ళటం వల్ల తీసుకెళ్ళలేదు, కానీ చాలా బాగా అనిపించింది అక్కడ ఉన్నంత సేపు కూడా మాకైతేను. అంతమందిలో మా మరిది ఎక్కడ కూర్చున్నారా అని వెతుక్కుంటూ అటు ఇటు చూసుకుంటూ వెళ్తున్నాము. వీళ్ళకి డ్రెస్సులు భలే అనిపిస్తాయి. క్యాప్ డ్రెస్ అయితే ఆ కోట్ అయితే వేసేసరికి ఇంకా సూపర్ ఫీలింగ్ వస్తుంది. ఈ యూనివర్సిటీ కూడా చాలా బాగుంది, ఫ్లవర్స్ అంతాను. ముందుగా వెళ్ళిన వాళ్ళకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారంట, స్నాక్స్ లా అలా. మేము కొంచెం లేట్ వెళ్ళటం వల్ల అట్లా మాకు అవి ఏం చూడలేదు. ఇక్కడ చూసారా టెంట్ వేసేవాళ్ళు కంప్లీట్ గా వేయొచ్చు కదా, ఇలా సగం సగం వేస్తే ఏముంది, ఫుల్ ఎండగా ఉంది.
పక్కనే పెద్ద స్క్రీన్ కూడా పెట్టారు, వెనకన ఉన్న వాళ్ళకి బాగా కనిపించడానికి అన్నట్టు.
Atar. Wesley Kuma Baruyaga.
ఇంకేమో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ వాళ్ళ పేరు చెప్పినప్పుడైతే ఏమన్నా హడావిడి చేశారా అనిపించింది. మేము కూడా తెలియకుండా అట్లనే మా మరిది పేరు రాగానే గట్టిగా అరిచేసాము. అసలు అంత హ్యాపీగా అనిపించింది మాకు కూడాను. దగ్గరగా వచ్చినా కూడా మా మరిది ఎక్కడ కూర్చున్నారా అని వెతుక్కుంటూ ఉన్నాను నేనైతే మాత్రం. ఈ టెంట్కి అయితే వీడియో తీయాలి, ఇన్ని కన్నాలు ఉన్నందుకైతే మాత్రం. అక్కడ మాత్రం ఎండ మాత్రం బాగా తెలుస్తుంది చూసారా, ప్రతి ఒక్కరి చేతుల్లో ఫ్యాన్లు విసనకర్రలతో విసురుకుంటూ ఉన్నారు. అలా అందరినీ చూసుకుంటూ ఎక్కడున్నారా అని వెతుక్కుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం అన్నమాట. అక్కడ రిజర్వ్ చేసి ఉన్నాయి, మనం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళడానికి లేదు, స్టూడెంట్స్ వరకే ఉందన్నమాట. కొంతమందికి ఫ్యామిలీ మెంబర్స్ కి పాస్ లాంటిది సంథింగ్ ఉంటే అక్కడ కూర్చోవచ్చు అన్నట్టున్నారు. అందుకని మేము లాస్ట్కి ఉన్నాము.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్క స్టూడెంట్ తరఫున ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ ఎంత మంది వచ్చారో. వాళ్ళందరూ ఈగలుగా వెయిట్ చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ నేమ్స్ ఎప్పుడు వస్తాయి అని చెప్పి. వాళ్ళ ఆ గ్రాడ్ బాక్ చూడడానికి కూడా ఇంత మంది వస్తారని నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం అని చెప్పాను కదా. మొత్తానికి మా మరిది గారిని కనిపెట్టేశాము. ఆ మూల ఎక్కడో కూర్చున్నారు. అందరూ హ్యాట్లు పెట్టుకుని ఆయన పెట్టుకోలేదు కాబట్టి ఈజీగా పోల్చేసాము. ఇంకా హాయ్ చెప్పేసి మేము ఆ బ్యాక్ సైడే కూర్చున్నాము, ఈయన టర్న్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. ఈ కాలేజ్ లో కూడా ఇండియన్స్ చాలా మంది ఉన్నట్టున్నారండి. అక్కడికి వెళ్ళాక చూస్తే కనిపించింది, ఈయన ఇండియా ఫ్లాగ్ వేసుకున్నారు కండువాలాగా, భలే అనిపించింది అసలు. ఇంకొక ఆయన ఏమో చూపించారనమాట ఇండియా జెండాని, అది కూడా భలే అనిపించింది నాకైతే. ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ పిల్లలది చూడటానికి. నిజంగా ప్రౌడ్ మూమెంట్ కదా పేరెంట్స్ కైనా ఎవరికైనా. ఎంతో కష్టపడి ఒక స్టేజ్ కి వచ్చి చదువుకొని దేశం కాని దేశం వచ్చి మన వాళ్ళైనా ఇక్కడున్న వాళ్ళైనా కూడాను. మధ్య మధ్యలో మా మరిది గారిని చూస్తున్నాము, మమ్మల్ని చూస్తున్నారా, మేము ఆయన చూస్తున్నాం అన్నట్టు. ఆయన లేట్ గా రమ్మనడానికి రీజన్ ఉంది, పిల్లలు ఇద్దరు అంతసేపు ఉండలేరు కదా, ఉంటారో ఉండరో, కొంచెం వాళ్ళకి ఇబ్బంది అవుతుందేమోనని మా టర్న్ లేట్ గానే ఉంటుంది, మీరు నెమ్మదిగానే రండి అని చెప్పేసరికి మేము కొంచెం లేట్ గా బయలుదేరాము. తీరా చూస్తే అక్కడ స్టార్ట్ అయిపోయింది. ఒక్కొక్కసారి ముందు స్టార్ట్ అవుతుంది, ఒక్కొక్కసారి అనుకున్న టైం కంటే లేట్ గా కూడా స్టార్ట్ అవుతుంది అనుకొని అలా ఏది టైం అనేది కరెక్ట్ గా అనుకోలేదన్నమాట. ఇంకా మేము వెళ్ళేసరికి తనది అవ్వలేదు కాబట్టి మాకు హ్యాపీ. ముందు చిన్న చిన్నగా ఏమో అయినట్టున్నాయి, అవి మిస్ అయినా పర్వాలేదు కదా, మన పర్సన్ మనకి చూడాలనుకొని వెళ్ళినప్పుడు అదొక్కటి చూస్తే చాలా అనిపించింది. ఈ ఒక్కరు బిజీ బిజీగా ఉన్నారు, ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ చాలా బాగా అనిపించింది వాళ్ళందరిని అలా చూడటం కూడాను. నేను ముందు వీడియో తీద్దాం అనుకోలేదు, సరదాగా చిన్న చిన్న క్లిప్స్ తీద్దాం అనుకున్నా, కానీ ఈ హడావిడి అంతా చూసేసరికి ఒక మెమొరబుల్ గా ఉంటుందని చెప్పి వీడియో స్టార్ట్ చేసా. మా వారు కూడా తీసుకోలే అన్నారు. ఇలా అయింది నా గ్రాడ్యుయేట్ అని ఎప్పుడైనా వీడియో చూసుకోవచ్చు. మా అత్తమ్మ మామయ్య గారు వాళ్ళకి ఊర్లో ఇంకా అందరికీ చూపించవచ్చు. లైవ్ కూడా పెట్టారండి, ఆ లైవ్ చూసుకుంటేనే కార్లో నుంచి వెళ్ళాము, కానీ మా అత్తమ్మ వాళ్ళు చూసి ఉంటారా లేదా మళ్ళీ వీడియో తీద్దాంలే అన్నట్టు అనుకున్నాము. లైవ్ ఆప్షన్ కూడా ఉండే అక్కడ. కాకపోతే ఇది మధ్యాహ్నం టైం, మనకి ఒంటి గంట రెండు అయిపోయింది. వన్ ఆర్ టూ అంటే మనకి ఇండియాలో మిడ్ నైట్ కదా, ఇంకా ఆ టైంలో చూడటానికి అవ్వచ్చు అవ్వకపోవచ్చు అన్నట్టు కూడా అనిపించింది. అన్ని దేశాల వాళ్ళు ఉన్నారు, అదైతే ఇంకా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ ఇంటి పేరుతో సహా పిలుస్తుంటే అసలు ఆ ఒక్కసారిగా పిలిచేసరికి భలే అనిపించింది వినటానికి కూడాను. వాళ్ళు కొంచెం ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్ గా ఉంటుంది కానీ ఆ వినటం అయితే భలే అనిపిస్తుంది. ఇక్కడ పట్టా తీసుకుని క్రిందకు వచ్చి ఇలా ఫోటోలు దిగుతున్నారు, మేము పట్టభద్రులం అయ్యాం అన్నట్టు అనిపించింది నాకైతే అవి చూడటానికి కూడాను. ఇంకా ఒక్కొక్కరి టర్న్ అవుతూనే ఉంది, పక్కనే ఉన్న వాళ్ళు ఫొటోస్ వీడియోస్ తీస్తూనే ఉన్నారు.
Nish Banavara Ramamurthy.
Harsh Umesh Bhanushali.
ఇప్పుడు మా మరిది వాళ్ళ టర్న్. వాళ్ళ బ్రాంచ్ నేమ్ చెప్పగానే అందరూ లైన్ గా వస్తున్నారు ఒక్కొక్కరుగాను. ఇంకా మేము వీడియోలు తీసుకుంటున్నాం, వస్తున్నాడు కదా కనిపిస్తాడు అని చెప్పి ఒక్కొక్కరుగా వెనక నుంచి స్టేజ్ పైకి వెళ్తున్నారు. ఇంకా అక్కడ నుంచి వాళ్ళ నేమ్స్ వస్తాయి. అసలు మన పేరు పిలిచేటప్పుడు అయితే హడావిడి అయితే ఎంత బాగా అనిపించిందో. ఫస్ట్ వాళ్ళ నేమ్ పిలుస్తారు, దాని తర్వాత వాళ్ళు డిగ్రీ పట్టా చేతిలో పెట్టి ఒక ఫోటో దిగుతారు ప్రొఫెసర్ తో. దాని తర్వాత టెసల్ మారుస్తారు. అలా ముందుకు వచ్చేసి ఒక ఫోటో బూత్ ఉంటుంది, అక్కడ ఫోటో దిగడం అన్నమాట. ఫైనల్ గా వాళ్ళ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది అన్నట్టు అది చాలా ప్రౌడ్ మూమెంట్ కదా ప్రతి ఒక్కరికి. హాయ్ చెప్తున్నారు మా మరిది గారు. ఆయనకి అసలు ఫొటోస్ వీడియోస్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, మామూలుగానే ఉండడు. ఒక పట్టాన ఏదో క్యాజువల్ గా తీస్తే ఓకే, కానీ అదే పట్టాగా ఫోటో తీస్తామంటే అసలు చూడను కూడా చూడను అనమాట. అంత మొహమాటం సిగ్గు అన్నీను. తను ఫొటోస్ తీస్తాడు తనకు నచ్చిన వాటిని మంచిగా, కానీ తను మాత్రం ఫొటోస్ తీసుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉండదు. కొంతమంది ఇంకా అలాగే ఉంటారు కదా, కొంతమందికి ఫొటోస్ తీసుకోవటం ఇష్టం, కొంతమందికి తీయటం ఇష్టం. ఈయన రెండో కేటగిరీలోకి వస్తారు. ఇక్కడ చూస్తుంటే స్టూడెంట్స్ అందరూ ఒకేలాగా అనిపిస్తున్నారు.
Krishna Pirabathula.
We're not gonna be able to keep it. Okay, so go ahead and do, do one of these. Like, there's other people that are
Sai Pravidi Pini. Satya Sai Patani.
We're, I, I know that I know that there's those seats are hot, but we really need you guys to move over there. We're almost done. Not, not everyone's gonna fit.
Ezra Karshima Priyanka.
Please go ahead.
Chaitanya Vishnu Radha Krishna.
You have to sit. You, you guys have to sit because we need.
మొత్తానికి మా మరిది ఇంకా డిగ్రీ పట్టా చేతి పట్టుకొని మా ముందుకు వచ్చి ఇలా ఫోటో పోజ్ ఇవ్వమంటే వద్దు వద్దు అంటూనే ఒకటి రెండు ఫోటోలు తీస్తాను నుంచో అయ్యా అంటే వాళ్ళు నుంచొని వెంటనే కూర్చుని పోయాడు అనమాట.
Sahana Nagaraj.
స్టూడెంట్స్ అందరివి కంప్లీట్ అయిపోయాక ఇంక ఇక్కడ నుంచి ప్రొఫెసర్స్ తో ఫొటోస్ దిగటం అని ఇంకా బ్యాచ్ బ్యాచ్లుగా అన్నట్టు జరిగింది. ఇక్కడైతే ఇంకా నేమ్స్ అయ్యే వరకు ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ హడావిడైతే మామూలుగా లేదు. ఫొటోస్ వీడియోస్ వాళ్ళ పేరు చెప్పినప్పుడే చేసే గోలలు ఈలలు అయితే మాత్రం ఇక్కడ స్పీచెస్ ఇచ్చారనమాట కొంచెం సేపు.
Or in moments where you might need a little boost of confidence. And remember, if you can do this, you can do anything. So at this time, I want to extend my special thanks to the staff of the School of Engineering and Computer Science for all their hard work in preparing today's ceremony. We couldn't do it without you. Give them a round of applause. On the lawn next to Burns Tower immediately following the ceremony. And to conclude the ceremony with the platform party, please stand for the recessional. Honored guests, I ask that you please remain seated until the recessional has concluded and all the graduates have exited the lawn. Thank you so much for being here today, and congratulations again.
ఇక్కడితో ఈవెంట్ కంప్లీట్ అయినట్టే. ఇక్కడ నుంచి ప్రొఫెసర్స్ ముందు ఒక లైన్ లో వెళ్లారు, వాళ్ళ వెనకాలే స్టూడెంట్స్ అందరూ వెళ్లారనమాట. కాలేజ్ తరఫున ప్రొఫెసర్స్ తరఫున అందరూ కంగ్రాచులేషన్స్ కూడా చెప్పారనమాట డిగ్రీ పట్టా తీసుకున్నందుకు. అందరూ ఇంకా ఒక్కొక్కరిగా లైన్ గా వెళ్ళటం స్టార్ట్ చేశారు. వాళ్ళ వెనకాల వాళ్ళ స్టూడెంట్స్ వెళ్లారు. స్టూడెంట్స్ అందరూ బ్యాచ్లు బ్యాచ్లుగా వారి ప్రొఫెసర్స్ తో ఫొటోస్ దిగారు. ఇంకా బెస్ట్ ఫ్రెండ్స్ తోను ఫ్యామిలీస్ తోను కూడా ఫొటోస్ దిగారు. అక్కడ చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూస్తుంటే స్టూడెంట్స్ అందరూ దేశ విదేశాల నుంచి వచ్చి ఒక కాలేజీలో ఇన్ని రోజులు కలిసి చదువుకొని ఈ రోజుతో లాస్ట్ డే ఎవరింటికి వాళ్ళు ఎవరి దేశానికి వాళ్ళు వెళ్ళకపోయినా ఎక్కడే ఉన్నా ఎక్కడ ఉంటారో తెలియదు, ఎక్కడ జాబ్స్ వస్తాయో తెలియదు, ఎవరు ఎక్కడ సెటిల్ అవుతారో తెలియదు కదా, మళ్ళీ కలుసుకుంటారో లేదో కూడా తెలియదు. కలుసుకున్న ఫోన్స్ వీడియో కాల్స్ వరకే పక్క పక్కనే ఉంటే ఇంకొకలా ఉంటుంది. ఈ లాస్ట్ డే అయితే ఫీలింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి ఒక్కొక్కరికి. బెస్ట్ ఫ్రెండ్స్ తో ఉండే వాళ్ళకి ఒకలా ఉంటుంది, ఇంటిని మిస్ అయ్యే వాళ్ళకి ఒకలా ఉంటుంది, ఫ్యామిలీతో ఉండే వాళ్ళకి ఒకలా ఉంటుంది. అబ్బా చెప్పలేం అసలు. కాలేజ్ లాస్ట్ డే అంటే అసలు మామూలుగా నాకైతే చాలా మెమరీస్ గుర్తొచ్చాయి. నా seventh class, tenth class, intermediate, degree అన్నట్టు ఫేర్వెల్ డే కి ఫ్రెండ్స్ అందరం కలుసుకోవడం, ఇదే లాస్ట్ డే, మళ్ళీ ఎవరు ఏ కాలేజ్ లో జాయిన్ అవుతామో, మళ్ళీ ఏ ఊర్లో ఉంటామో, ఎవరికి ఎక్కడ జాబ్స్ వస్తాయో, పెళ్ళిళ్ళు, ఎక్కడ ఎవరు సెటిల్ అవుతామో అన్నట్టు ఎన్ని ఆలోచించే వాళ్ళమో, ఇవన్నీ గుర్తొచ్చాయి. నెక్స్ట్ మా బాబు పెద్దయ్యి పాప పెద్దయ్యి వాళ్ళు చదువుకొని వాళ్ళ గ్రాడ్యుయేషన్ డే చూస్తామేమో కానీ ఇలా చూడటం అయితే చాలా చాలా బాగా అనిపించింది. మా హస్బెండ్ మిస్ అయినా కూడా మా మరిదిని చూడటం, ఇలా గ్రాడ్యుయేట్ డే ఇలా ఉంటుంది, ఇలా చేస్తారని చూడటం అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ వరకు ఉన్నాము, ఇంకా ఫొటోస్ అవి దిగే వరకు కూడాను. ఇంకా వాళ్ళు కాలేజ్ నుంచి ఫ్రెండ్స్ తో ఉంటారు కాబట్టి మేము మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇలా చూడటం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ ఎప్పుడు మా పిల్లలు పెద్ద అయ్యాక చూస్తాం కాబోలు, మధ్యలో ఇంకెవరైనా ఇండియా నుంచి వచ్చి వాళ్ళు గ్రాడ్యుయేషన్ చేసుకుంటే వెళ్ళి చూస్తామేమో, అది చెప్పలేము అనుకోండి. అందరూ సంతోషంగా వాళ్ళ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని, చదువును కంప్లీట్ చేసుకొని, కాలేజ్ ఫినిష్ చేసుకొని అన్నట్టు అన్ని రకాలుగా హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. ఒక్కొక్కరి ఫేసులు వెలిగిపోతున్నాయి. నెక్స్ట్ మంచి ఉద్యోగం రావాలి, బాగా సెటిల్ అవ్వాలని ఎన్నో కలలతో వాళ్ళు డిగ్రీ పట్టాన్ని చేతిలో పుచ్చుకొని హ్యాపీగా వెళ్తున్నారు. ఎదురుపడుతున్న ఫ్రెండ్స్ ని, ఫ్యామిలీ మెంబర్స్ కి హాయ్ చెప్తూ వాళ్ళ డిగ్రీ పట్టాన్ని చూపిస్తూ ప్రౌడ్ గా వెళ్తున్నారు ముందుకి. ఇంకా ప్రౌడ్ మూమెంట్ ని ఎంజాయ్ చేస్తున్నారని చెప్పాలి అందరూ కూడా. మేము కొంచెం లేట్ గా రావటం సరిపోయింది కానీ ముందొచ్చుంటే ఇంత మంది పేర్లు చెప్పి వాళ్ళ డిగ్రీ పట్టాలు వాళ్ళ చేతికి ఇచ్చే వరకు వెయిట్ చేయాలంటే పిల్లలతో చాలా కష్టమై ఉండేది. లేట్ గా రావడం కూడా ఒక్కొక్కసారి మంచిది అన్నట్టు అనిపించింది మాకైతే. అమెరికాలో ఎంఎస్ చేసే స్టూడెంట్స్ గ్రాడ్యుయేషన్ డే రోజు ఎలా ఉంటుంది, ఏం చేస్తారు అనేది ఈ వీడియోలో మొత్తం చూపించానని అనుకుంటున్నాను. నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపించింది ఇలా చూడటం కూడాను. అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉన్నారు. నిజంగా ఇది ఒక మెమరీగానే ఉంటుంది మాకైతే. వీడియో మొత్తం ఎంతసేపు చూసినా ఇంకా ఎలా ఉంది, ఏంటి, అప్పుడు ఇలా జరిగింది, ఇలా చేశారు అనేవన్నీ గుర్తొస్తూ ఉంటాయేమో తర్వాత చూసుకుంటే. ఇంకా లాస్ట్ అయిపోయాక ఆ ఫ్లాగ్ తీసుకుని అలా వెళ్ళారు. వీళ్ళంతా ప్రొఫెసర్స్ అనుకుంటా. మేము వెళ్ళేసరికి ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మేము పృథ్వీతో ఏం మాట్లాడలేదు, అదే మా మరిది గారితో ఏం మాట్లాడటానికి కుదరలేదు. కనీసం కంగ్రాచులేషన్స్ కూడా చెప్పలేదు అని చెప్పి తను ఎలాగో ప్రొఫెసర్స్ తో ఫొటోస్ దిగడానికి వెళ్ళారు కదా, అక్కడికి వెళ్ళి తను కంగ్రాచులేషన్ చెప్పేసి మేము ఇంటికి బయలుదేరదాం అన్నట్టు వెళ్తుంటే మేము కూడా వీడియోలో కనిపించాలి, లాస్ట్ వరకు అక్క వీడియో తీస్తూనే ఉన్నావు, నువ్వు ఎక్కడ కనిపించలేదు, రా వీడియో తీస్తానని మా తమ్ముడు తీశారు. వెనకాల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంకా వాళ్ళతో పాటు వెళ్ళారు. కొన్ని కొన్ని లొకేషన్స్ లో ఫొటోస్ వీడియోస్ తీసుకున్నారు. మేము కూడా ఇంకా బయలుదేరదామని చెప్పి తనకు చెప్పడానికి అన్నట్టు వెళ్ళాం. వాళ్ళు ముందెళ్ళారు కాబట్టి అక్కడ ప్రొఫెసర్స్ తో ఫొటోస్ తీసుకున్నారు స్టూడెంట్స్ అందరూ, వాళ్ళ ఫేవరెట్ టీచర్స్ అన్నట్టు ఉంటారు కదా. ఇంకా మా మరిది గారికి కంగ్రాచులేషన్ చెప్పి మేము ఇంటికి బయలుదేరాం. Thank you so much for watching. Please like, share, subscribe my channel.
Meenamma America Muchatlu.